గ్రామ పంచాయతీ కార్మికులను పండగ పూట పస్తులతో ఉంచకుండా పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలని తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాలడుగు సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందర ఇచ్చిన వాగ్దానాలను వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం నల్గొండ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, వీధి లైట్ల నిర్వహణ, పన్నుల వసూలు తదితర పనులు నిర్వహిస్తూ ప్రజలకు అనేక సేవలు అందిస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనాలు పెంచుతామని, అర్హత కలిగిన వారిని పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చారని, వాటి అమలుకు ఎలాంటి చర్యలు తీసుకుందో చెప్పాలని డిమాండ్ చేశారు. యూనియన్ జిల్లా కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమ కష్టాలు పోతాయని ఆశపడ్డ కార్మికులకు వారి సమస్యలు పరిష్కారం కాకపోగా మరింత పెరిగాయని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వానికి గ్రామ పంచాయతీ కార్మికులపైన ఏమాత్రం ప్రేమ ఉన్నా మల్టీపర్పస్ వర్కర్స్తో సంబంధం లేకుండా అందరికీ వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించాలని కోరారు. కార్మికుల ఉద్యోగ భద్రతకు ముప్పుగా ఉన్న మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, కనీస వేతనాలు చెల్లించాలని, అర్హత కలిగిన కార్మికులను పర్మనెంట్ చేయాలని, ప్రమాద బీమా 10 లక్షలు చెల్లించాలని, బిల్ కలెక్టర్ కారోబార్లకు ప్రత్యేక హోదా కల్పించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు పోలే సత్యనారాయణ, యూనియన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పి వినోద్ కుమార్, జిల్లా నాయకులు ఏర్పుల సైదులు, P Sarvaiah, Erra Aruna, K Swapna, Lingaiah, K Mangareddy, Narasaiah, Janaiah, Ramalingaiah, Chandraiah, Mariyamma, Anook, Yesu తదితరులు పాల్గొన్నారు.
12,769 గ్రామ పంచాయతీలలో సుమారుగా 52,000 మంది పంచాయతీ కార్మికులు పనిచేస్తున్నారు. గ్రామ పంచాయతీ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, కనీస వేతనాలు నిర్ణయించాలని, రాష్ట్రంలో గత 6-7 నెలలుగా వేతనాలు చెల్లిస్తున్న పరిస్థితి లేదు. దసరా పండుగ పూట పస్తులుండే పరిస్థితి లేకోకుండా తక్షణమే బకాయి వేతనాలు చెల్లించాలని, పంచాయతీ కార్మికుల మెడకు ఉరితాళ్లుగా మారిన మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని ఈ దసరా పండుగ సందర్భంగానైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని, రద్దు చేస్తూ ప్రకటించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముంగట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల్లో, ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి సుమారు ఇలా 9 నెలలు కావస్తా ఉన్నది. మరి 9 నెలల కాలంలో గ్రామ పంచాయతీ కార్మికుల గురించి ఈరోజు పట్టించుకున్నటువంటి పాపాన లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పర్మనెంట్ చేస్తూ ఉన్నారు. పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా ఈ రకమైనటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తామని చెప్పి చెప్పారు. ఇవేమీ చేయడం లేదు. ఇప్పుడు దసరాకు ప్రతి సంవత్సరం అనవాయితీగా యూనిఫామ్స్ ఇచ్చేది, సబ్బులు ఇచ్చేది, చెప్పులు ఇచ్చేది, కార్మికుల్ని గౌరవించేటువంటి సాంప్రదాయం ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఉంది. ప్రభుత్వం తక్షణమే ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని పెండింగ్ వేతనాలు, కనీస వేతనాలు, ఇతర సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మరిన్ని ఉద్యమాలకు మేము సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తాం.
తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పెండింగ్ వేతనాలు, మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టరేట్ ముందర ధర్నా నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికులకు అనేక నెలలుగా సుమారుగా మా ఎంపీడబ్ల్యూ వర్కర్లకు 4 నెలల నుంచి 6 నెలలు, పార్ట్ టైం వర్కర్లకు 6 నెలల నుంచి 14 నెలల వరకు పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ వేతనాలు అడిగితే ప్రత్యేక అధికారులు కానివ్వండి, పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే మీరు నిర్దాక్షిణ్యంగా మీరు మీ చేత కాకుంటే మేము జీతాలు ఇవ్వలేము, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్తున్నారు తప్ప జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నారు. జీతాలు ఎందుకు ఇవ్వనంటే మేము ఎస్టీఓలో కొట్టినాము వస్తున్నాయని చెప్తున్నారు తప్ప నెలల తరబడి ఇదే సమస్య ఇదే జరుగుతుంది తప్ప జీతాలు మాత్రం కార్మికుడి ఖాతాలో జమ కాలేదు. పని చెప్పే దగ్గర మాత్రం అందరూ కూడా మూకుమ్మడిగా పోయి చేస్తావా చేస్తావా అన్నట్టుగా చేయిస్తున్నారు. కానీ జీతం ఇవ్వమంటే మాత్రం మీరు బంద్ చేసుకొని పోరని చెప్పి అంటున్నారు తప్ప జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. తక్షణమే ప్రభుత్వం స్పందించి మల్టీపర్పస్ వర్కర్లకైనా తర్వాత మన పార్ట్ టైం వర్కర్లకైనా వెంటనే జీతాలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి.